గంగా సదన్, ఇది ఈ రూమ్, ఇక్కడే రూమ్ తీసుకున్నాం, ఏసీ రూము. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇలా అక్కడికి వెళ్తే 900 మీటర్స్ వెళ్తే ఎదురు కూడా వస్తుంది. ఇది గంగా సదనం కార్ పార్కింగ్ ఏరియా. ఆ రెడ్ కార్ మంద. గంగా సదనం లోపల వ్యూ ఇలా ఉంది. ఒక్కొక్క రూమ్ ఒక్కొక్కరు డొనేట్ చేశారనమాట. వాళ్ళ పేర్లు కూడా రాసి పెట్టారు ఇక్కడ, డొనేట్ చేసాము అనేసి. ఇది ఓపెన్ ఏరియా ఇక్కడ. ఇది పర్సనల్, ఇది అటాచ్ దర్శనం చేసుకోవడానికి. అలా చేసుకుంటే స్వామివారిని వరుసగా దర్శనం చేసుకోవచ్చు. అవి దర్శనం 150 రూపాయలు శీఘ్ర దర్శనం, 300 రూపాయలు అతి శీఘ్ర దర్శనం, 500 రూపాయలు స్పర్శ దర్శనం. 500 రూపాయలు స్పర్శ దర్శనానికి మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంట. ఒక రోజు పడుతుందండి మనకి టైం దొరికేసరికి. మేమైతే 300 రూపాయలు శీఘ్ర దర్శనం తీసుకున్నాము. మాకు దగ్గర దగ్గర 40 మినిట్స్ పట్టింది మాకు. లోపల చెప్పులు లేకుండా చాలా ఎక్కువ దూరం నడాల్సి ఉంటుంది. ఎండాకాలం అయితే కాళ్ళు కాలుతాయి. లోపల మొబైల్ పెట్టుకోవడానికి క్లోక్ రూమ్ ఉంది. ఇక్కడ బయట అయితే బ్యాగ్ పెట్టుకోవడానికి కూడా క్లోక్ రూమ్ ఉంది, మొబైల్ పెట్టుకోవడానికి కూడా క్లోక్ రూమ్ ఉంది. పుణ్యక్షేత్రం బాగానే ఉంది. కొంచెం పరిశుభ్రతకు మాత్రం కొంచెం సమస్యగానే ఉంది. దాన్ని ఎలా సాల్వ్ చేయాలో మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మందిరం ప్రాంగణం అంటాను, బయట ప్రాంగణం అంటాను. ఏ దర్శనం టికెట్ తీసుకున్నా మనకి మ్యాక్సిమం 2 సెకండ్లు అంతే. 2 సెకండ్లతో తోసేస్తారు పక్కకి. ఇక్కడ చాలామంది చెప్పులు బయట పెట్టుకున్నారు, కానీ లోపల ఉంది.
ఇది కమర్షియల్ కాంప్లెక్స్. ఇది క్లోక్ రూమ్. ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉంది కానీ చాలా చాలా ఎక్కువ రష్గా ఉంది ఇక్కడ. ఇవి శ్రీశైలం దగ్గరలో ఉన్న విజిటింగ్ ప్లేసెస్, గుళ్ళు గురించి వివరాలు. ఎవరైనా లోకల్ ట్రిప్ చేసుకుని చూసుకోవచ్చు. శ్రీశైలంలో లోకల్ ట్రిప్ ఇది. సాక్షి గణపతి స్వామి దేవాలయం. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇది అటకేశ్వరం అని ఒకటి శివుడి గుడి. ఇది ఒక 100 సంవత్సరాలు అయ్యి ఉంటుందని గుడి కట్టి చెప్తున్నారు. మంకీస్ అవి. ఇది ఆ గుడి. కోతులతో ఉంది. అది గోశాల. 200 మెట్లు ఉన్నాయంట కదా?
100.
100 మెట్లే. శారదాదేవి శంకరాచార్యుల ఎవరు చేశారు? ఓహో,
అదిగోండి, కిందకి వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళాలన్నమాట. ఓకే. ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఒక 100 మెట్లు ఉన్నట్టున్నాయి. పాలధార పంచదార. ఆది శంకరాచార్య ఇక్కడికి వచ్చి తపస్సు చేశారంట. ఇది పాలధార పంచదార. వర్షాలు లేకపోవడం వల్ల ఎక్కువ నీళ్ళు రావడం లేదు. శంకరాచార్యులు శారదాదేవి గారు వచ్చి ఇక్కడ తపస్సు చేశారంట. ఏం చేస్తాం చూద్దాం. ఈ నీళ్ళు నెత్తి మీద వేసుకోవాలి మనం. చాలు, ఇలా నీళ్ళు తీసుకోవాలి. అన్న ఇక్కడ నుంచి సెల్ఫీ తీయ ఒకటి. ఇది శ్రీశైల శిఖరం అంట. ఇక్కడ నంది నుంచి చూస్తే, నంది కొమ్ముల మధ్యలో చూస్తే శ్రీశైల శిఖరం కనిపిస్తుంది అంటున్నారు. ఒకసారి చూసి వద్దాం. ఇక్కడ పెద్ద టవర్ కూడా ఉంది.
మేము శ్రీశైలం వచ్చాం.
ఆ పైన నంది ఉన్నట్టుంది. ఇలా పైకి ఎక్కాలి. వ్యూ మాత్రం చాలా బాగుంది. బైనాక్యులర్ చూస్తే ఆ 4 గోపురాలు కనిపిస్తాయి.
అవును, నాలుగు.
గోపురాల పైన కూడా కలశాలు కూడా కనిపిస్తాయి.
కనిపిస్తున్నాయి. కనిపించే
10 రూపాయలు ఇచ్చిస్తే అయిపోయింది.
చూస్తాం.
సరే, మీరు ఇద్దరు 10 రూపీస్.
ఇస్తాం.
వెళ్ళు. ఆ నంది లోపల నుంచి ఎదురు కనిపిస్తున్న గుళ్ళోని కలశం కానీ కనిపిస్తే వాళ్ళకి మోక్షం వస్తుందంట. అది కథ. ఇది శిఖరేశ్వర స్వామి దేవాలయం. శ్రీశైలంకి ఎంటర్ అయ్యేటప్పుడు టోల్ గేట్ వస్తుంది, చిన్న టోల్ గేట్. ఆ టోల్ గేట్ తర్వాత ఇమీడియట్గా ఇవి ఉంటాయి. ఇలా వెళ్తే మందిరికి వెళ్ళొచ్చు. హోటల్స్ అన్ని ఈ రూట్లో ఉంటాయి. నేను ఇది ఒక శివలింగం ఉంది. ఎంట్రన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. అది శ్రీశైలంకి ఎంట్రన్స్. అది టెంపుల్ పార్కింగ్. ఇక్కడే మన కార్ పార్కింగ్ చేసుకున్నాము. ఎదురు కనిపిస్తున్న గ్రీన్ బిల్డింగే గంగా సదనం. ఇక్కడ సేవల వివరాలు, వాటి రుసుములు. ఈవినింగ్ వ్యూ ఎలా ఉందో చూద్దాం. శ్రీశైలం ఈవినింగ్ వ్యూ ఎలా ఉందో చూద్దాం. ఇవన్నీ రూమ్స్. ఇవన్నీ ఇది చిన్న గుడి దగ్గర చిన్న సర్కిల్ ఉంది. ఇక్కడ షాపింగ్, అక్కడ షాపింగ్ ఉంది అక్కడ. శ్రీశైల దేవస్థానం స్థల పురాణ వివరాలు. శ్రీశైలం దిగేటప్పుడు, శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు దిగుతున్నప్పుడు ఇన్ని కర్వ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదంతా ఘాట్ రోడ్ అనమాట.
ఇది శ్రీశైలం డ్యామ్ రైట్ సైడ్. వాటరే లేదు అసలు లోపల. ఇది శ్రీశైలం డ్యాము. ఎగువనైతే అసలు నీళ్ళే లేవు. నీళ్ళు లేవేంటి? వర్షాలు లేవా ఏంటి?
ప్రజెంట్ వస్తాయి సార్.
వర్షాలు వస్తాయా?
అవును సార్, మన కర్ణాటక మహారాష్ట్ర పడితేనే సార్ వస్తారు.
కర్ణాటక మహారాష్ట్ర వర్షం పడితే ఇక్కడ నీళ్ళు వస్తాయి. అంటే ఇంకా ఇక్కడ వర్షాకాలం స్టార్ట్ అవ్వలేదు.
అంటే వస్తుంటాయి సార్, ఇక్కడ పైనుంచి రావాలి కదా సార్ వాటర్, డ్యామ్లోనే పైన.
ఈ డ్యామ్ హైట్ ఎంత?
Sir 904 feet sir.
904 feet. ఎప్పుడైనా గేట్లు వదులుతారా?
సార్ ప్రతి ఇయర్ వదులుతారు sir, August September.
August September వదిలేస్తారు. ఇందులో శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ ఎటువైపు ఉంది?
రైట్ బ్రాంచ్ ఈ పక్క, లెఫ్ట్ కెనాల్.
ఇది రైటా?
అవును సార్.
ఇది jungle safari, Telangana forest department. ట్రిప్కి 2000 రూపాయలు అంట. ఒక గంట 1 అవర్ ఉంటుందంట ట్రిప్. జూలై నుంచి సెప్టెంబర్ నెలలో ఉండదంట, రైనీ సీజన్ కాబట్టి.